రివిజన్ సర్ ప్రక్రియ ఎందుకు ఇంత వివాదాన్ని రేపుతోంది? దీనిపైన ఇవాళ డిబేట్లో మాట్లాడదాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు సీనియర్ జర్నలిస్ట్ బండారు రామ్మోహన్ గారు, అండ్ అలాగే కాంగ్రెస్ అధికార ప్రతినిధి మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు, అండ్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ గారు, అండ్ బీజేపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం అండి అందరికీ.
నమస్తే. నమస్తే.
రైట్, ముందుగా రామ్మోహన్ రావు గారు, భారత ఎన్నికల చరిత్రలోనే రెండు వేల మూడు తర్వాత ఇంత పెద్ద స్థాయిలో ఫస్ట్ టైం ఈ సర్ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది అనేది.
చెప్పండి.
సో ఇది కేవలం ఓటర్ల జాబితాను శుద్ధి చేసే ప్రక్రియగా చూడాలా, లేదు అనంటే ఇది ఫ్యూచర్లో జాతీయ స్థాయికి ఎన్పిఆర్ ఎన్ఆర్సీకి డేటాబేస్ తయారు చేసేటువంటి ఒక పొలిటికల్ టూల్గా చూడాలా?
రెండో దానికి అధికారం లేదు రోజా గారు. మీకు అట్లాగే వెంకటరెడ్డి గారికి, యాదవ్ మల్లయ్య గారికి, అట్లాగే శ్రీనివాస్ రెడ్డి గారికి రోజు rajnews ప్రేక్షకులకు నమస్కారం. మీరు అన్న రెండోది ఎన్ఆర్సీకి వీరికి అవకాశం లేదు. ఎందుకంటే చట్ట ప్రకారం ప్రజాప్రాతినిధ్య చట్టం దీనికి వర్తించదు, చేయడానికి వీల్లేదు. ఎన్ఆర్సీ చేయాలంటే హోమ్ మినిస్ట్రీ చేయాలి. కానీ ఓటర్ లిస్టుల సవరణకు పూర్తి అధికారులు, ఇంతకుముందు మీరు చెప్పారు కదా, సబ్ సెక్షన్లతో సహా చెప్పారు, అది పూర్తిగా వాస్తవం. ప్రజాప్రాతినిధ్య చట్టం nineteen fifty one fifty two ప్రకారం ఖచ్చితంగా ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ ప్రకారం తప్పనిసరి చేయొచ్చు. ఆ చేయడానికి అభ్యంతరాలు ఉండొద్దు అంటున్నాను నేను. స్పష్టంగా అన్ని రాజకీయ పక్షాలు నడుతున్నాను. ఎందుకంటే తొంభై తొమ్మిది నుంచి ఈ రంగంలో పనిచేస్తున్నామని పూర్తిగా తొంభై తొమ్మిది ఓటర్ లిస్టు ప్రక్షాళన నుంచి మొదలుకొని ఇప్పటిదాకా ప్రతి ఓటర్ లిస్టు ప్రక్షాళనలో మేము దేశ రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేస్తున్నాం, దేశవ్యాప్తంగా సర్వే చేస్తున్నాం. చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు, ఊళ్ళో లేని వాళ్ళ ఓట్లు, మూడు నాలుగు చోట్ల ఉన్న వాళ్ళ ఓట్లు తీసేయన్నా వద్దా అంటున్నాను. ఇంకో మాట కూడా ఏంటంటే ఆ మనకు మొత్తం వంద కోట్ల ఓటర్లు ఉన్నారు. తొంభై ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షల ఓటర్లు ఇప్పుడు నమోదై ఉన్నారు. రేపు వస్తే వంద కోట్లు అవుతుంది కొంచెం. అంటే మనకు మొత్తం జనాభా అంటే డెమోగ్రఫీ చూసుకుంటే ఎప్పుడు కూడా పద్దెనిమిది ఏళ్ళ జీరో టు ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు ఫార్టీ పర్సెంట్ ఉంటారు. ఇప్పుడైతే మరి యువతరం పెరుగుతుంది, మనకు మనకు కూడా వృద్ధతరం పెరుగుతున్నా కూడా ఇప్పటికి కూడా డెబ్బై మూడు శాతం ఓట మన ప్రజలు యాభై సంవత్సరాల లోపటి వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ యాభై దాటిన వాళ్ళందరూ ఇరవై ఆరు శాతం మాత్రమే ఉన్నారు, ఇరవై ఏడు శాతం మాత్రమే ఉన్నారు. కనుక అట్లా చూసుకుంటే అరవై శాతం ఓటర్లు ఉండాలి, నలభై శాతం ఓటర్లు ఉండడానికి వీల్లేదు. అరవై శాతం అంటే ఏంది? వంద కోట్లకు అరవై లక్ష అరవై కోట్లు, అట్లాగే నలభై నూట నలభై కోట్లు అనుకుంటే నలభై కోట్లకు దాదాపు ఇరవై నాలుగు అంటే ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎనభై ఐదు కోట్ల కంటే ఎక్కువ ఉండడానికి వీల్లేదు. తొంభై కోట్లు అనుకున్న పది కోట్ల మంది ఇట్లా ఉన్నారు కదా దే దేశవ్యాప్తంగా. అందుకని నేను ఏమంటున్నానంటే దాదాపుగా పది నుంచి పదిహేను శాతం ఓటర్లు చచ్చిపోయిన వాళ్ళ ఓటర్లు, లేకుంటే ఊళ్ళో లేని వాళ్ళ ఓట్లు, ఇంకా గట్టిగా మాట్లాడితే నాలుగైదు చోట్ల ఉన్న వాళ్ళ ఓట్లు కలుపుకుంటే ఇరవై కోట్ల వరకు ఓటర్లు పోవాల్సిన అవసరం ఉంది. ఈ లిస్ట్లో ఉండడానికి వీల్లేదు. ఈ దొంగ ఆట ఎన్ని రోజులు ఆడుకుందాం అంటున్నా, అన్ని రాజకీయ పక్షాలు ప్రశ్నిస్తున్నా. ఈ దొంగ ఆట ఆడుకుంటున్నాం మనం, ఆటగాళ్ళు మారుతున్నారు, ఆట నియమాలు మారాలా లేదా అంటున్నాను నేను. ఇందులో పొరపాట్లు ఉన్నాయి. ఎన్నికల కమిషన్ చేసేంత సమర్థిస్తలేను. అంతకుముందు ఆధార్ కార్డు పనికిరాదంటే కోర్టులో పిటిషన్ వేసినాం కదా, కోర్టులో అయితే నెగ్గినాం కదా, ఆధార్ కార్డు ఎందుకు పనికిరాదు చెప్పండి అంటే అవి ట్యాంపరింగ్ చేయడానికి వీలుంటుందని చెప్పి హైకోర్టు సుప్రీంకోర్టు ముందు ఎన్నికల కమిషన్ అనేది, అంటే మీరు రేషన్ కార్డు ట్యాంపరింగ్ చేయరాదా, ఇతర గుర్తింపు కార్డు ఏడన్నారు కదా, అవన్నీ ట్యాంపరింగ్ చేయొద్దా అంటే మొట్టికాయలు కొట్టి కొట్టి హై మన సుప్రీంకోర్టు ఏమన్నది, ఆధార్ కార్డు కూడా పనికి వస్తుందని చెప్పింది.
అవును.
అందుకని ఏమంటున్నానంటే ఇప్పుడు ఈ పన్నెండు రాష్ట్రాలు చేయడానికి కారణం చెప్తాను. అట్లాగే మళ్ళీ మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కూడా ఎందుకు కావడం లేదంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది దాకా ఎలక్షన్ లేవు కనుక వచ్చే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మనది కూడా జరుగుతుంది సమీక్ష. మొట్టమొదటిగా మనకు ఈ ప్రజా ప్రాతినిధ్య చట్టం ఏర్పడ్డప్పుడు రాజకీయ పార్టీలకు మొట్టమొదటిసారి ప్రస్తావించింది రాజ్యాంగంలో ఎక్కడ లేదు. నేను అడ్వకేట్ చెప్తున్నాను రోజా గారు, రాజ్యాంగంలో రాజకీయ పార్టీల పుట్టుక కానీ రాజకీయ పార్టీలు కూడా ఎక్కడ రాయలేదు. కానీ ప్రజాప్రాతినిధ్య చట్టంలో రాజకీయ పార్టీ రిజిస్ట్రేషన్, గుర్తింపు, అట్లాగే ఇవన్నీ అందులో ఉన్నాయి. అందులో స్పష్టంగా పేర్కొన్న ఓటర్ లిస్టును ప్రతి సంవత్సరం జనవరి ఒకటి నాటికి సవరించేవాళ్ళు. ఇప్పుడు మారింది, ఇప్పుడు సంవత్సరానికి నాలుగు సార్లు సవరిస్తున్నారు, సమ్మరీ రివిజన్ నాలుగు సార్లు చేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు ఇప్పటి వరకు ఈ సవరణ జరిగింది, ఎస్ఆర్సి జరిగింది. అప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నారు. గత ఇరవై ఏళ్ళుగా పదేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు, పదేళ్ళేమో మోడీ గారు, ఇరవై రెండేళ్లుగా ఈ జరగ ఈ ప్రాసెస్ జరగలే కదా. మరి ఎంత తప్పులు ఉండే, ఎంత చెత్త పేర్కపోవచ్చు. నేను మన పండుగలతో పోలుస్తున్నాను. నేను సంక్రాంతి పండుగ ఏం చేస్తాం మనం తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కానీ, మనకు తెలంగాణలో అయితే హోలీ పండుగ నాడేస్తాం, ఆంధ్ర ఆంధ్రలో మన సంక్రాంతి పండుగ నాడేస్తాం. పనికిరాని వస్తువులన్నీ భోగి మంటల్లో కాల్చేస్తారు కదా అప్పుడు. తర్వాత లేకుంటే కామ కామదహనంలో కాల్చేస్తాం మన పనికిరాని ఇంట్లో ఉన్న వస్తువులు. అట్లాగే ఓటర్ లిస్టులు ఇంత తప్పులు ఉంటే వీటిని కాల్చాలా వద్దా, వీటిని సవరించాలా వద్దా, పనికిరాని వస్తువులు పడేయాలంటే పనికిరాని వస్తువులు ఎవరు, చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు, ఊళ్ళో లేని వాళ్ళ ఓట్లు, నాలుగైదు చోట్ల వాళ్ళు పోవాలా లేదంటున్నారు. అన్ని రాజకీయ పార్టీలు నాకు పార్టీలు నా విజ్ఞప్తి ఏంటంటే అసలు సంగతి మర్చి మిగతా అన్ని మాట్లాడుకుంటున్నాం ప్రజగా. నేనేమంటున్నానంటే అన్నిటికీ ఆధార్ కార్డు లింక్ అంటున్నారు.
సార్, మీరు అన్నది కరెక్టే, ఈ చెత్త అంతా పోవాలి. కానీ మరి ఈ చెత్తను ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోకుండా ఇంత చెత్త పోగయ్యేదాకా ఎందుకున్నారు? గత ప్రభుత్వాలు ఏం చేశాయి?
అదే కదా అదే కదా అదే కదా ఇప్పుడు అందుకని దాన్ని రెండు రెండు ప్రభుత్వాలు పదేళ్ళు మన్మోహన్ సింగ్ గారు, పదేళ్ళు మోడీ గారు కూడా ఏం చేశారని అడుగుతున్నాను నేను కూడా. ప్రతి సంవత్సరం చేసే దానిలో అరకొర మార్పులు చేసి అవే లిస్టు మెయింటైన్ చేస్తున్నారు. ఎప్పుడు కూడా చూడండి, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్ల తేడాతో ప్రభుత్వాలు పడిపోయినాయి, కొత్త ప్రభుత్వాలు వచ్చినాయి, కొత్త పార్టీలు వచ్చినాయి, చూసినాం కదా మనం.
అవును
రెండు శాతం లోపు ఓట్ల తేడాతో, నాలుగైదు లక్షల ఓట్ల తేడాతో. మొన్న మొన్న కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోవడానికి ఎంత లక్షల ఓట్లే తేడా కదా, అంత ఐదారు లక్షల ఓట్ల తేడాలో పడిపోయింది కదా, చూసినాం కదా మనం. కనుక నేమంటా అంటే రాజకీయాల్లో మార్పు ఎట్లా వస్తుందో ఓటర్ లిస్ట్ లో ఎప్పటికప్పుడు రావాల్సిన అవసరం ఉంది. గతంలో జనవరి ఫస్ట్ నాటికి పద్దెనిమిది ఏళ్ళు నిండితే చేసేవాళ్ళు తర్వాత మళ్ళీ సంవత్సరం దాకా ఆగాల్సి వస్తుంది. ఇప్పుడు అది లేదు కదా, జనవరి ఫస్ట్, ఏప్రిల్ ఫస్ట్, మళ్ళా మనకు జూ జూలై ఫస్ట్, తర్వాత అక్టోబర్, తర్వాత మళ్ళీ జనవరి ఫస్ట్, ఇట్లా వరుసగా నాలుగు సార్లు చేస్తున్నారు కదా.
అవును.
దీంట్లో అసలైన చెత్త పోతలేదు. దీనికి కారణం ఏంటంటే అసలైన చెత్త పోవాలంటే సమగ్ర సర్వే జరగాలి. రాజకీయ పార్టీలు కూడా ఏం చేస్తున్నాయి అంటారు. ఇప్పుడు నా మా ఊళ్ళో నేను గతంలో చెప్పాను కదా, ఇరవై ఏళ్ళు పంచాయతీ వ్యవస్థలో పనిచేశాను. మొదటి ఓటు సాధికాలి అంటే లాస్ట్ ఓటు ఎక్కడ దాకా ఉన్నది, ఏ ఇంటి నుంచి మొదలవుతుంది. రాజకీయ పార్టీలు స్పష్టంగా చెప్పేవాళ్ళు. రాజకీయ పార్టీలకు కార్యకర్తలు మొత్తం పర్మనెంట్ కార్యకర్తలు, సిద్ధాంతపరమైన కార్యకర్తలు పోయిన తర్వాత ఇప్పుడు కిరాయి గుండా అలాగే కిరాయి కార్యకర్తలు ఈ మాట అంటున్నాను నేను. కిరాయి కార్యకర్తలు తెచ్చుకున్నాక ఇవాళ పొద్దున్న ఏ ఈ పార్టీలో ఉంటాడు ఆ కార్యకర్త, సాయంత్రం ఇంకో పార్టీలో ఉంటాడు. ఎన్నికల వ్యవస్థ మీద కానీ ఈ ఓటర్ లిస్ట్ మీద అవగాహన లేకుండా అయింది ఇప్పుడు తరానికి అంటున్నాడు.
పాతతరము ఎక్కడ ఎవరు మన ఓటరు, భార్య మనకి వేస్తుందా, భర్త వేస్తాడా, ఇట్లా ఉండేది లెక్కలైతే ఉండే ఊళ్ళల్లో. అవి లేవు, ఇప్పుడు ఏం లేవు. ఓటర్ల మనస్తత్వం తెలుస్తలేదు, ఓటర్ లిస్ట్ తెలుస్తలేదు. అందుకని నేనేమంటున్నానంటే ప్రతి రాజకీయ పార్టీకి అయితే బూత్ ఏజెంట్ ఉన్నాడు కదా, బూత్ లెవెల్ కార్యకర్త ఉన్నారు కదా, వాళ్ళు సర్వే చేయనియండి, నష్టం ఏముంది అంటున్నాను.
కరెక్ట్.
ఇప్పుడు వాళ్ళ బీహారు, పశ్చిమ బెంగాల్, తమిళనాడు గురించి వాళ్ళ అడ్డాలు కావు ఎప్పుడు కూడా. అడ్డాలు ఎవరికి అనుకుంటాయి, ప్రజలు ఎవరి అడ్డా ఎవరికి ఉండదు. కానీ పశ్చిమ బెంగాల్లో నేను స్పష్టంగా చెప్తున్నాను, రోహింగ్యాలు కానీ ఇతరత్ర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కోటి మంది ఓటర్లకు పైగా ఉన్నారంటున్నాను. నేను ఆరోపణ కాదు, మేము సర్వే చేసి చెప్తున్నాం. కోటి మంది ఓటర్లకు పైగా ఉన్నారు.
Okay.
వాళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు చూస్తున్నారు, మీరు ఇంట్లో చెప్పారు కదా, బంగ్లాదేశ్కు పారిపోతున్నారు. ఎందుకంటే ఇవన్నీ ఆధారాలు చూపించలేక. గతంలో మనకు అస్సాంలో ఎందుకు ఉద్యమం వచ్చింది, బోడో ఉద్యమం ఎందుకు వచ్చింది, గూర్ఖాల్యాండ్, అట్లాగే అస్సాంలో ప్రఫుల్ల కుమార్ మహంతతో అప్పుడు ఉద్యమం ఎందుకు వచ్చింది, ఇట్లాంటి వచ్చిన వాళ్ళ వల్ల కదా అంటున్నాను. మనమేమో అమెరికాలో ఇల్లీగల్ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పంపిస్తే మనం ఉంటున్నాం కనుక సమర్థిస్తాం, ఇక్కడికి వచ్చే వరకు ఓట్ల కోసం మనం దీన్ని సమర్థిస్తాం.
Yeah
నేను స్పష్టంగా చెప్తున్నాను, మన దేశంలో ఈ ఈ విదేశీయులు ఉన్నారు, దానికి దీనికి సంబంధం లేదు, ఎస్ఐఆర్కును ఈ దీనికి సంబంధం లేదు, కానీ అంటగడుతున్నారు కనుక చెప్తున్నాను నేను.
right sir.
అన్ని రాజకీయ పార్టీ చేయాల్సిన పని ఆధార్ కార్డు లింక్ చేసుకోండి. బండారు రామ్మోహన్ రావు అని కొట్టగానే నా పేరు దేశంలో ఏ ఓటర్ లిస్ట్ లో ఉంది బయటపడుతుందా, అది ఎందుకు చేస్తే లేరు అంటున్నాను.
Details మొత్తం రావాలి.
అంటే ఈ దొంగ నాటకం, దొంగ దొంగ నాటకం, దొంగ ఓటర్ లిస్టులతోనే మనం గెలుద్దాం, ఓటమి చేద్దామా, మంచిగా అయితే నష్టం ఏముంది అంటున్నాను నేను. బీహార్లో ఓడిపోయిందా లేకుంటే పశ్చిమ బెంగాల్ ఏమైతే నేను చెప్పలేను. అట్లా అనుకుంటే పరస్పరం రాజకీయ పార్టీలు కూడా ఒక మాట మనం చెప్పి ముగిస్తానమ్మా.
అంటే ఆ పర్టికులర్ పార్టీని సపోర్ట్ చేసేటువంటి వాళ్ళ ఓట్లే తీసేస్తున్నారు అనేది కదా ప్రతిపక్షానికి.
ఎట్లా ఉంటుంది అసలు ఇక్కడ చెప్తాను చెప్పండి. ఎవరు నేను మా యాభై ఏళ్ళ నుంచి జర్నలిజంలో ఉన్నాను.
యా
నేను ఈనాడు రిపోర్టర్ తొమ్మిదేళ్ళు పనిచేశాను. ఎవరినైనా మేము పోలింగ్ బూత్ బయట ఎక్కడ చేసినామంటే నీకేసిన బిడ్డ అని వాళ్ళు, నేను ఇరవై ఐదు ఇరవై ఏళ్ళ పిల్లవాడి నుంచి చేస్తున్నాను. అంటే ఏమంటున్నాను, నీకేసిన బిడ్డ అంటే ఇప్పుడు బయటపడతాం, మనం బయటపడతాం, శ్రీనివాసరెడ్డి గారు మీరు నేను బయటపడతాం, కానీ వాళ్ళు బయటపడరు అంటున్నారు. ఇప్పుడు కండువా కప్పుకుని వాళ్ళు గ్యారంటీ కాంగ్రెస్ పార్టీకి వేస్తారనుకుంటాం, కానీ చాలా మంది కండువా కప్పుకున్న వాళ్ళు ఆ పార్టీ కూడా ఓటేస్తలేరు. నేను ఉదాహరణ చెప్తాను, నేను కూడా అట్లేను.
ఓకే
కమ్యూనిస్టు పార్టీలకు party of masses, party of క్లా మన మనకు క్యాడర్ అని రెండు ఉంటాయన్న. పార్టీ ఆఫ్ మాసెస్ ఏమో అన్ని ఓట్లు పడతాయి, పార్టీ ఆఫ్ క్యాడర్ లో కమ్యూనిస్టుల ఓట్లు కమ్యూనిస్టులు పడతలేవు, భారీ వేస్తలేదు పట్టేసినా కూడా.
రైట్.
అందుకని నేను ఏమంటున్నాను, ఓటర్లు ఫలానా ఓటరు మా సానుభూతి మీ సానుభూతి, బ్యాంక్ బ్యాంకులో బ్యాలెన్స్ ఉన్నప్పుడు ఓటర్లు ఉండరు, ఓటర్లు ఎప్పటికప్పుడు చేంజ్ అవుతుంటారు. ఓటర్ల విజ్ఞతను పరిశీలిస్తున్నాం మనం. అన్నిటికంటే ముఖ్యం రాజకీయాలు, సోషల్ కెమిస్ట్రీ. ఈ సోషల్ కెమిస్ట్రీలో ఒక్కోసారి ఆవేశం మనకు వస్తుంది, ఓసారి ఆలోచన మనకు వస్తుంది, ఓసారి ఆ స్పాంటేనియస్ గా ఒక్క మాట కూడా పనికి వస్తుంది. హిందూగాలు బంధుగాలు అంటే ఏమైనా చూసినాం చూసినాం కదా.
అవును.
డి శ్రీనివాస్ గారు మనకు వన్ గ్రామ్ గోల్డ్ పంచిండట, ఎండా లక్ష్మీనారాయణ గారు గెలిచాడు. ఎట్లా గెలిచిండ్రు? నేనేమంటున్నానంటే ఒక మాట కానీ ఒక అదే ఆ ఎన్నికల సీజన్ లో ఏదైనా ఒక సంఘటన మొత్తం మలుపు తిప్పొచ్చు అంటున్నాను నేను.
కరెక్ట్.
శాశ్వతంగా ఉండే సెంటిమెంట్లు ఎదురే ఉంటాయి.
Yes
అందుకని నేనేమంటే రాజకీయ పార్టీలు అన్నిటి కూడా ఏమంటాను, ఎస్ఆర్సీని వ్యతిరేకించకండి. ఈ చెత్త పోవాలా లేదా బేసిక్ ప్రశ్న వేసుకుందాం. అది బీజేపీ ఉన్నా సరే కాంగ్రెస్ ఉన్నా అదే చెప్తున్నాను.
ఎస్
అంటే ద్వంద్వ విధానాలు అవలంబిస్తున్న పార్టీలు జిఎస్టీ విషయంలో, ఆధార్ కార్డు విషయంలో, మొన్నటికి మన రైతు చట్టాల విషయంలో అన్నిట్లలో బీజేపీ కాంగ్రెస్ ద్వంద్వ విధానాలు అవలంబిస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడుతుంది. కనుక ఈ విషయంలో ఇద్దరు ఏకాభిప్రాయం రండి, ఎక్కడైనా సరే చేయాల్సింది. మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల ఇరవై ఆరు చివరి కల్లా మన దగ్గర కూడా ఎస్ఆర్సీ జరుగుతుంది.
అవును.
ఎస్ఆర్సీని నేనైతే ఆహ్వానిస్తున్నాను. ఈ ఓటర్ లిస్టుల మీద నేను చెప్తున్నాను, సర్వే చేసిన వాడిగా పూర్తిగా నగరాల్లో ముప్పై నుంచి నలభై శాతం తప్పులు ఇప్పటికి కూడా ఉన్నాయి. నాలుగైదు చోట్ల ఓట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, వివిధ రాష్ట్రాల్లో ఓట్లు ఉన్న వాళ్ళు.
Right sir. Yeah.
కనుక వీళ్ళందరినీ స- సరి అయిన లెక్క చేద్దామా లేదా? పది ఓట్ల పది కోట్ల మంది ఓటర్లు పోనీ నష్టం లేదు. కానీ అసలైన మిగిలితే గెలుపు ఓటములు కూడా ఈ దొంగ ఓటర్లు నిర్ణయించరు అని నేను అనుకుంటున్నాను.